గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ట్రాఫిక్ పరిస్థితిపై తెలంగాణ డిజిపి రవిగుప్తా మంగళవారం నాడు సీనియర్ పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఇంటెలిజెన్స్ చీఫ్ రెడ్డి, అదనపు D G P Sanjay Kumar Jain, Cyberabad police commissioner Avinash Mohanty, Rachakonda police commissioner Sudheer Babu, Hyderabad అదనపు కమిషనర్ విక్రమ్ సింగ్ మాన్, హైదరాబాద్ ట్రాఫిక్ అదనపు కమిషనర్ విశ్వప్రసాద్, ఐజీ తరుణ్ జోషి తదితరులు పాల్గొన్నారు.